ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి పార్టీ ఎమ్మెల్యేల మీద సంచలనమైన వ్యాఖ్యలే చేశారు జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ఈరోజు పిఠాపురంలో. అవేంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తులు, తన వియ్యంకుల ఆస్తులు లాక్కున్నారని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన 154 మంది ఎమ్మెల్యేలు గత ప్రభుత్వంలో విపరీతంగా ఆస్తులు దోచుకున్నారని, వారి ఆస్తుల మీద విచారణ జరగాలని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల మీద విచారణ జరగాలి అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఇక్కడ నిజంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి ఈ మాటలు చెప్పిన మాటలకు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి ఇంక్లూడింగ్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కలిపి విచారణ చేస్తారా లేదా అనేది చూడాలి.